Welcome to Shyamala Ravi vlogs. ఈరోజు
సూపర్గా ఉంది, సో యమ్మీ.
ప్రాన్స్ కర్రీ చేసాము. ఎలా ఉందంటే బాగుంది అని చెప్తాను మా పాప. సూపర్గా ఉందమ్మా, బాగా కుదిరింది అని చెప్పింది. కొద్దిగా ఆయిల్ వేసేసి ఆయిల్లో మసాలా వేసేసేది. ఇదిగోండి లవంగాలు, ఇలాచి, సినామన్, బిర్యానీ ఫ్లవరు అవి వేసేసి బాగా ఆయిల్ వేడయ్యాక అవన్నీ వేసేసి బాగా వేయించేయాలి. అవి బాగా వేగాక, బాగా వేగకపోతే బాగుండదు, బాగా వేగినాయంటే మళ్ళీ బాగుంటుంది. ఇదిగోండి ఆనియన్, పచ్చిమిర్చి తరిగేసి సన్నగా వేసేసి, ఏమంటే పచ్చిమిర్చి వేసామంటే ఫస్ట్ చిల్ చిట్లుతాయి కదా అని రెండు ఒకటిగా వేసేస్తాం. కెనడాలో ప్రాన్స్ కర్రీ ఈ విధంగా చేసాము చూడండి. చాలా బాగా కుదిరింది ఈరోజు, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో పూర్తిగా చూడండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి కరివేపాకు, కర్రీ లీవ్సు, సాల్టు వేసేసి తర్వాత టర్మరిక్ పౌడర్ కూడా వేసేసి అన్నీ బాగా వేయించేయాలి. అవి వేగే కొద్దికి ఈ ఫ్రాన్స్ ఉంది కదా, ఈ ఫ్రాన్స్ని బాగా కడిగేసి మనము వీటిని బాగా కడిగి బాగా నీళ్ళు పిండేసి ఒక గిన్నెలో పెట్టుకునేసి వీటిని మిక్స్ చేసుకోవాలన్నమాట. కారం వేసి red chilli powder, turmeric powder, salt వేసి బాగా మిక్స్ చేసేసామంటే, కలిపేసామంటే వాటికి ముక్కలకు పట్టేస్తుంది, కొంచెం స్పైసీనెస్ వస్తుంది, బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసి కలిపి పెట్టేసి ఆనియన్ అంతా బాగా వేగే కొద్దికి ఇది కొంచెం ఊరుతుంది, మెత్తగా ఇదవుతుంది కదా. తర్వాత ఆనియన్లో వేసేసి వేయించేసామంటే బాగుంటుంది. ఇదిగో turmeric powder, red chilli powder వేసేసాం కదా, సాల్ట్ కూడా వేసుకొని అన్నీ వేసి మిక్స్ చేసేస్తారు. బాగా కలిపేసి ఇందులో ఆనియన్ బాగా వేగినాక జింజర్ గార్లిక్ పేస్ట్ కొద్దిగా వేసి అది కూడా కొంతసేపు వేగాలి. ఇదిగోండి వేసేసి ఇవి కొంచెం వేగాక ఇవి వేసేసామంటే బాగా వేయించేస్తే అదిగోండి వేసేసి కలబెట్టేసి కొంతసేపు మూత పెట్టేసామంటే బాగా లాగేస్తుంది, బాగా వేగిపోతాయి. ఇవి కొంచెం ఇవి పెద్దగా ఉన్నాయి కొంచెం, ఇంకా చిన్నవి వస్తాయి, చిన్నవి కూడా బాగుంటాయి, ఇవి కూడా బాగానే ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్టీగా. ఇట్లా బాగా కొంచెం కలబెట్టినామంటే కొంతసేపు బాగా ఏం చేసినామంటే బాగా వేగిపోతే బాగుంటాయి, వేగాలి బాగా. అదిగోండి అట్లా కలిపేసామంటే బాగా ఉప్పు కారం బాగా పడుతుంది కదా, అందుకనేసి బాగా వేగాలండి. ఆనియన్ అంతా బాగా వేగిపోతే బాగుంటుంది. ఆనియన్ వేగిపోయినా కొంతసేపటికే వేగిపోతాయి, మళ్ళీ బాగుంటుంది. కొంతసేపటికే బిన్న వేగిపోతాయి ఇవి. అట్లా కొంతసేపు ఏం చేసి తర్వాత లాస్ట్లో కొద్దిగా కొబ్బరి వేసి ఆఫ్ చేసేసామంటే డ్రై కోకోనట్ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకుంటే బాగుంటుంది. పచ్చి కొబ్బరి కంటే కూడా డ్రైదే బాగుంటుంది. కెనడాలో ప్రాన్స్ కర్రీ చేస్తాం చూడండి. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఏముంది లేని. ఇదిగోండి కొరియాండర్ పౌడర్ వేసింది కొద్దిగా, masala powder, red chilli powder. Coriander అంటాను, కొరియాండర్ కాదండి, అవును అదే. ఇదిగోండి కొద్దిగా రెడ్ చిల్లీ, కారం తక్కువగా ఉంటుందేమో చాలదేమో అని ఇదిగోండి coriander powder, red chilli powder, కొద్దిగా సాల్ట్ కూడా వేసి కలిపేసామంటే మళ్ళీ చూసి మళ్ళీ కూడా వేసుకోవచ్చు. మసాలా గరం మసాలా కొద్దిగా వేసి కలబెడతా ఉంది. ఇట్లా అన్నీ మిక్స్ అయ్యేట్టుగా బాగా కలిపేసామంటే బాగా వేగిపోతాయి తొందరగా. ఆ నీరంతా లేకుండా బాగా గట్టిగా అయిపోతుంది వేగిందంటే. అట్లా వేయించుకునేయాలి. అటు బాగా కలబెడతాను అంటే కొంతసేపు ఆ తడంతా లాగేస్తే బాగుంటుంది. బాగుంటాయండి కర్రీస్ ఇట్లాంటివి చేసుకుంటే బాగుంటుంది. మన ఇండియాలో చేయం కదా మనం, పెద్దగా చేయము తినము ఇవి, మనకు పట్టదు హీట్ అవి ఇవి అని. ఇక్కడంటే ఇంకా చలిగా ఉంటుంది కాబట్టి శీతల ప్రదేశాలు అట్లాంటివి తింటే కూడా ఏం అవ్వదు కాబట్టి ఇక్కడ తింట తినచ్చు చేస్తారు వాళ్ళు, ఎక్కువ వాడతారు. పిల్లలు కూడా బాగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కొంతమంది, కొంతమంది తినరు, అలా ఉంటుంది. ఇదిగోండి కొబ్బరి డ్రై పౌడర్ అన్నా కదా, ఇది ఎండు కొబ్బరి ఎండబెట్టేసి తురిమేసి ఎండబెట్టేసి ఆ పౌడర్ కొంచెం వేసేసి ఏం చేస్తామంటే బాగుంటుంది. ఇదిగోండి అట్లా ఏం చేసి ఆఫ్ చేస్తే లాస్ట్లో బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఈ విధంగా చేసి చూడండి ఎలా ఉంది. బాగా చాలా రుచిగా బాగా కుదిరింది, బాగుంది. మీరు కూడా ఈ విధంగా చేసి చూడండి, ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకునేది మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ ఒక లైక్ కొట్టండి. ఇదిగోండి అయిపోయింది. అంతే ప్రాన్స్ కర్రీ, రుచి రుచికరం రుచికరమైన ప్రాన్స్ కర్రీ ఈజీగా తొందరగా అయిపోతుంది, సింపుల్గా చేసుకోవచ్చు. మా పాపకు కొంచెం అన్నం వేసి చూడమ్మా ఎట్లుంది అంటే బాగుంది, సూపర్గా ఉంది అంటుంది.
ఎలా ఉంది నాన్న?
బాగుందమ్మా, బాగా కుదిరింది అని చెప్తా ఉంది. ఎట్టుందమ్మా అంటే ఇదిగోండి అయిపోయిందండి.